రేపు మనకు ఆగస్టు ఐదు, అలాగే కాకుండా శ్రావణ మాసంలో మొదటి రోజు సోమవారం. ఈ సోమవారం తిథి రోజున మర్చిపోకుండా పది గంటల లోపు ఈ ఆకు మీద దీపం పెడితే చాలండి, అష్ట కష్టాల నుంచి బయటపడగలుగుతారు. అలానే కాకుండా మీ జీవితం మారిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. దానికి తోడు ఇంకోటి ఏంటంటే మీరు కుబేరులాగా అవ్వడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఈ యొక్క దీపం పెట్టడం వల్ల మీ జీవితం అనేది ఖచ్చితంగా మారిపోతుంది. మీకుండే అనేక రకాల కష్టాల నుంచి కూడా మీరు బయటపడతారు. ముఖ్యంగా ఏంటంటే సోమవారం తిథి రోజున అంటే మనకు రేపు పరమ పవిత్రమైన రోజు, శక్తివంతమైన రోజు. మనకు రేపు ఆగస్టు ఐదవ తేదీన మీకు రేపటి నుంచే శ్రావణ మాసం అనేది ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం మొదటి రోజు ఏంటంటే సోమవారం వచ్చింది కాబట్టి చాలా విశేషమైనగా పరిగణించబడుతుంది. ఈరోజు చాలామంది కూడా ఇంట్లో పూజ చేసుకున్నప్పటికీ కూడా గుడికి వెళ్ళేసి చక్కగా శివుని అభిషేకించుకుంటూ ఉంటారు. అలానే కాకుండా ఉపవాసాలు ఉంటారు, స్వామివారి నిష్ట నియమంతో ఆచరిస్తూ ఉంటారు. శ్రావణ మాసం అంటే కూడా శివుడికి చాలా ఇష్టం అన్నమాట. ఈ మాసంలో చేసే పూజ కావచ్చు, దీక్ష కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే స్వామివారికి చేసే అభిషేకం కావచ్చు, చాలా ఇష్టకరమైనదని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ఈరోజు ఏంటంటే ఒక చెంబడి నీటినైనా సరే స్వామివారికి సమర్పిస్తే, శివయ్యకు సమర్పిస్తే శివుడు మన కోరిక ఖచ్చితంగా తీరుస్తాడని మనకు పండితులు కూడా చెప్తున్నారు. కాబట్టి ఈ రోజున తప్పకుండా ఇలా దీపారాధన చేయండి. అసలు దీపం ఎలా పెట్టాలి, ఎలా పెడితే మనకు ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయని తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోను పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక సోమవారం తిథి రోజు చక్కగా దీపం పెట్టండి. దీపం పెట్టడం వల్ల అనేక రకాల కష్టాల నుంచి బయటపడగలుగుతాం. దీపం పెట్టడం వల్ల మానవ జీవితం అనేది మెరుగుపడుతుంది. అలానే కాకుండా మానవుని యొక్క కోరిక తీరుతుంది. కోరికలు తీరి కుబేరులాగా మారిపోతారు. అలానే కాకుండా ఏంటంటే ఈ ఆకు మీద దీపం పెట్టుకోవడం వల్ల మనకు అదృష్టం, ఐశ్వర్యము, అంతులేని సంపద మన సొంతం కూడా అవుతుంది. మన శివయ్య అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం ఏంటంటేనండి, ఈ ఆకుకు చాలా శక్తి ఉంటుంది, పరమ పవిత్రమైన ఆకుగా పరిగణించబడుతుంది. అలానే కాకుండా ముఖ్యంగా సోమవారం తిథి రోజున ఆకు మీద దీపం పెట్టుకుంటే జీవిత కాలం కావచ్చు, అలాగే పరమ ఆరడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఏం చేయండి అంటే కనుక చక్కగా రేపు సూర్యోదయానికి ముద్ర నిద్ర లేవండి. అంటే మనకు శ్రావణ మాసంలో మొదటి రోజు కాబట్టి ఉదయాన్నే తొందరగా నిద్ర లేచేసి ఇంటిని వాకిలి చక్కగా శుభ్రం చేసుకొని అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక తలస్నానం చేసేసి ఉతికిన బట్టలు ధరించాలి. ధరించిన తర్వాత ఇంట్లో పూజ చేసుకోండి. ఇంట్లో నార్మల్గా గుడికి వెళ్ళలేని వారు ఇంట్లో పూజ చేసుకోవచ్చు. గుడికి వెళ్ళేవారు ఇంట్లో అలాగే గుళ్ళో కూడా మనం చక్కగా పూజించుకోవచ్చు అనమాట శివయ్యని. మన ఇంట్లో చాలామంది ఇంట్లో శివలింగాలు ఉంటాయి, కొంతమంది ఇంట్లో ఉండవు. నార్మల్గా లక్ష్మీనారాయణ పటం ఉంటుంది, ఆ పటం దగ్గర దీపారాధన చేసుకోండి. అలానే కాకుండా తప్పకుండా ఈరోజు ఇంటిని కూడా శుద్ధి చేసుకోండి. శుద్ధి అంటే ఏం లేదండి, క్లీన్గా చేసుకోండి. అలాగే గుమ్మానికి కొంచెం పసుపు రాసేసి గుమ్మం ముందు బొట్టు పెట్టేసి రెండు వైపులా పుష్పాలను పెట్టేసి స్నానం చేసిన నీటిలో కొంచెం ఉప్పును వేసుకొని స్నానం ఆచరించండి. ఇలా చేస్తే దరిద్రాలు, దోషాలు, దిష్టి ఇవన్నీ కూడా పోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. దీపం అనేది చాలా వరకు కూడా చాలా శక్తివంతమైనది పరిగణించబడుతూ ఉంటారు. అలానే కాకుండా దీపం అనేది మనకు వెలుగునిస్తుంది, దారి చూపిస్తుంది. దీపం పరబ్రహ్మ స్వరూపంగా కూడా భావించబడుతుంది.
పరబ్రహ్మ స్వరూపం కూడా దీపాన్ని చూపిస్తూ ఉంటారు. జ్యోతికి కూడా భావిస్తూ ఉంటారు. దీపం అనేది లక్ష్మీదేవి రూపం కూడా చెప్తూ ఉంటారు. అలానే కాకుండా దీపం అందరి దేవుళ్ళకు కూడా చేరుతుందనమాట. దీపం మనకు నార్మల్గా ఏంటంటే ఒక దారిని ఎలాగైతే చూపిస్తుందో మన యొక్క స్థితిగతిని కూడా అలాగే మార్చేస్తుంది. దీపం మనలో ఉండే అనేక రకాల ఇబ్బందులను కూడా తుడిచేయడానికి అవకాశం ఉంటుంది. దీపం ఒక్కొక్క రకంగా పెడుతూ ఉంటారు, ఒక్కొక్క సమస్యను బట్టి అన్నమాట. మన జాతకంలో సమస్యలు ఉన్నాయనుకోండి, మనం ఏంటంటే ఒక తమలపాకు తీసుకుని దానిపైన పసుపుతో చక్కగా స్వస్తి గుర్తు వేసేసి దానిపైన ప్రమిదను పెట్టేసి ఆ తర్వాత మీ మీ మట్టి సోమతను తగ్గట్టి నువ్వుల నూనె కానీ ఆవు నేతిని కానీ పోసేసి దీపాన్ని వెలిగించాలి. వెలిగించండి. వెలిగించిన తర్వాత అందులో రెండు ఒత్తులను ఒక ఒత్తిగా చేయవచ్చు, నాలుగు ఒత్తులను కూడా విడివిడిగా దీపం పెట్టవచ్చు, అది మన ఇష్టం. కానీ డైరెక్ట్గా ఎప్పుడు కూడా భూమి మీద మనం దీపం పెట్టకూడదు, ఆకు మీద దీపం పెట్టుకోవాలి. అలాంటప్పుడు అధికంగా ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా దీపం పెట్టిన తర్వాత అందులో తప్పనిసరిగా ఈరోజు మనం సోమవారం కాబట్టి చాలా శక్తివంతమైన రోజు కావున ఈరోజు కనుక ఎవరైతే జాతకం మారాలి, ఎవరైతే జాతకంలో ఉండే ఇబ్బందులు తీరాలి, అలానే కాకుండా స్వామివారి అనుగ్రహం కలగాలి, దానికి తోడు మనకు అంతా మంచి జరగాలనుకునేవారు తప్పకుండా దీపంలో ఒక చిన్న యాలక్కాయని వేయండి. ఈ యాలక్కాయ ఏంటంటే మానవ జీవితంలో అనేక రకాల స్థితిగతులను మారుస్తుంది. యాలక్కాయ అనేది శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది కాబట్టి యాలక్కాయని వేసి దీపం పెట్టడం వల్ల మనకు మన తలరాతని మార్చుకోగలుగుతాము. అలాగనే కాకుండా మన ధన ద్వారాలు తెరుచుకు పెంచుకునేలాగా ఉపయోగపడుతుందన్నమాట. ఇదేంటంటే యాలక్కాయ పరిహారం అనేది, యాలక్కాయ దీపారాధన చాలామంది కూడా శ్రావణ మాసంలో వచ్చే మొదటి సోమవారం రోజు తప్పకుండా ఆచరిస్తారని మనకు ప్రధాన గ్రంథం కూడా చెప్తుందనమాట. దీపంలో యాలక్కాయలు వేసి పెట్టడం వల్ల మనకు అదృష్టం, ఐశ్వర్యం కూడా కలుగుతుంది. జాతకంలో ఏదైనా సరే మనకు తెలియకుండా ఇబ్బందులు ఉంటాయి కదా, అలాంటి దాన్ని తీర్చేయడానికి, అలాంటి దాని నుంచి బయటపడడానికి యాలక్కాయ అనేది ఉపయోగపడుతుంది. భగవంతుడికి చేరిన దీపం కాబట్టి భావించబడుతుంది. దీపం అనేది చాలా శక్తివంతమైనది పరిగణించబడుతుంది అనమాట. కావున ఈ విధంగా అయితే ఆచరించండి. యాలక్కాయని ఖచ్చితంగా వేసి దీపారాధన చేయండి. తమలపాకుని స్వస్తి గుర్తునేయండి, లేకపోతే మూడు వైపులా కూడా చక్కగా అంటే బొట్టు పెట్టండి కుంకుమ పసుపుతో, అలా కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. కాబట్టి ఇలా చేసేయండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఎందుకంటే అండి భూమి మీద డైరెక్ట్గా మనం దీపం పెడతాం కదా, భూమి అగ్ని భరించలేదనమాట. భూమి మనం శపిస్తుంది. అలానే కాకుండా భూమి మీద అంటే నేలపై దీపం పెడితే ఆ నేల భరించక అనేక రకాల విధ్వంసాలను సృష్టిస్తుంది. మన ఇంట్లోకి వచ్చే కొన్ని సమస్యలు కూడా మనం పెట్టే దీపారాధన కారణమై ఉంటుందన్నమాట. అలానే కాకుండా చాలామంది ఏంటంటే ఏకవత్తితో దీపం పెడుతుంటారు. ఏకవత్తి దీపారాధన ఇంట్లో అనర్థాలకు కూడా దారితీస్తుంది. కాబట్టి ఏకవత్తితో దీపారాధన ఎప్పుడు చేయకూడదు. మరణించిన వారి దగ్గర ఏకవత్తితో దీపారాధన చేస్తారని పురాణ గ్రంథం చెబుతుంది. అందుకే రెండు ఒత్తులు ఒకటిగా చేసేసి దీపారాధన చేస్తే కూడా మనకు మంచి ఫలితాలు అయితే వస్తాయి. అలానే కాకుండా దీపం పెట్టేటప్పుడు దీపం ఒత్తి ఎప్పుడు కూడా ఎప్పుడు దేవుడికి కనిపించేలాగా పెట్టాలి, దేవుడి వైపు వెలిగేలాగా చూసుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే తమలపాకు కూడా కాడ మన వైపు ఉండాలి, అలాగే ముందు భాగం దేవుడి వైపు ఉండేలాగా చూసుకోవాలి. అలా చూసేసుకుని దీపారాధన చేసుకోవచ్చు. ఒకవేళ తమలపాకు దొరకకపోతే రావి ఆకును కూడా వాడుకొని దీపారాధన చేయడం వల్ల కూడా విశేషమైన ఫలితాలు కలుగుతాయి.
గంటలో మీ జీవితం మారిపోయి మీకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యల నుంచి బయటపడగలుగుతారు. మీ తలరాత మార్చుకున్న వారు అవుతారు. స్థితిగతి అనేది మెరుగుపడుతుంది. అలానే కాకుండా అంతా బాగుంటుంది. ఏంటంటే దీపం అనేది చాలా శక్తివంతమైనగా పరిగణించబడుతుంది అనమాట. దీపారాధన ఖచ్చితంగా చేయండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మాసంలో మనకు నాలుగు సోమవారాలు ఉన్నాయండి. నాలుగు సోమవారాలు, మూడు సోమవారాలు, నాలుగు సోమవారాలు ఉన్నాయి. ఏంటంటే ఖచ్చితంగా దీపారాధన చేసి ఒక చెంబ నీటిని శివునికి సమర్పించండి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి చెంబ నీటిని విభూది కలిపి సమర్పిస్తే శివయ్య తప్పకుండా ఆ నీటిని సమర్పించిన తర్వాత మనం ఏ కోరిక కోరుకున్నా సరే తప్పకుండా కోరిక నెరవేరుతుంది. అలానే కాకుండా ఏంటంటే మీరు పంచామృతాలతో ఈయనలో కనుక అభిషేకం చేస్తే ఖచ్చితంగా శివుడు మీ యొక్క రుణ బాధలు తీరుస్తాడని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఇంట్లో శివలింగం ఉంటే కొబ్బరికాయ కొట్టి ఆ నీటిని శివుడికి సమర్పిస్తే తప్పకుండా ఏది కోరుకున్న వృత్తిపరంగా తప్పకుండా నెరవేరుస్తుందని చెప్తున్నారనమాట. అలానే కాకుండా కొబ్బరికాయ కొట్టలేని వారు బెల్లం ముక్క పంచదార నైవేద్యంగా పెట్టవచ్చు. అలా కూడా మనకు ఫలితాలు వస్తాయి. అనంతరం వచ్చేసి దీపం అనేది పెట్టుకోండి. ఆ తర్వాత వచ్చేసి మనం ఇంకోటి ఏంటంటే మనం చాలా వరకు వే చేసే వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వృత్తి కావచ్చు, ఏదైనా సరే మనం చేస్తూ ఉంటాం. ఆ చేసేటప్పుడు మనకు బాగా కలిసి రాదు. కొన్నిసార్లు బాగుంటాయి, కొన్నిసార్లు అస్సలు బాగుండక చాలా ఇబ్బంది వస్తూ ఉంటుంది కదా. మనం చేస్తే కదా ఇంటిల్లి పాది బతుకుతూ ఉంటారు. అలానే కాకుండా సంపాదించే డబ్బుతోటి కావచ్చు, మనము భార్య కావచ్చు, అందరం కూడా బతుకుతాము. సంపాదన తగ్గిపోతాము, చేసే వృత్తి బాగాలేదు, మాకు అస్సలు నచ్చట్లేదు, వేరే వృత్తిని ఎంచుకుందామంటే చాలామంది ఏది ఎంచుకోవాలో అర్థం కాదు. ఏదైనా దొరికితే దాంట్లో లాభాలు రాక ఇబ్బంది పడిపోతుంటారు కదా. అలాంటి వారు ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా సోమవారం దీపారాధన చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల అదృష్టం ఐశ్వర్యంతో పాటు అన్ని విధాలుగా బాగుండే వృత్తి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, బాగా మీకు అనుకూలించడానికి ఆ వృత్తి వ్యాపారం అనే లాభాన్ని పొందడానికి కూడా ఈ దీపారాధన ఉపయోగపడుతుందన్నమాట. గుర్తుపెట్టుకుని దీపంలో ఎన్నో రకాల దీపారాధన ఉంటాయి. లవంగాన్ని వేసి దీపం పెడతారు, యాలక్కాయని వేసి దీపం పెడతారు, ధనాన్ని వేసి దీపం పెడతారు, రూపాయి బిళ్ళను వేసి దీపారాధన చేస్తారు, గవ్వను వేసి దీపారాధన చేస్తారు, ఎర్ర రకరకాలుగా దీపారాధన చేస్తారండి. దీపంలో వేసి దీపంలో వేసే వస్తువులకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. దీపంలో వేసి ఆ వస్తువును మనం ఏదైనా వస్తువును దీపంలో వేసి దీపం వెలిగించుకుంటే అది మన దరిద్రాన్ని కావచ్చు, ధనాన్ని కావచ్చు పెంచడానికి, దరిద్రాన్ని తొలగించడానికి, సమస్యల నుంచి బయటపడేయడానికి రకరకాలుగా ఉపయోగపడుతుందన్నమాట. దీపాన్ని దారి చూపించే దీపంగా భావించబడుతుంది. దీపం కింది భాగం అంతా కూడా ఏంటంటే దేవతామూర్తులతో కలిసి ఉంటుంది. దీపం ప్రమిద శివయ్యగా పరిగణిస్తే వెలుగుతూ ఉంటుంది కదా జ్యోతి అంతా కూడా మనం లక్ష్మీదేవిగా చెప్తూ ఉంటాం అన్నమాట. రూపం అనేది లక్ష్మీదేవిగా భావించబడుతుందన్నమాట. అందుకే దీపం పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే మన సంకల్పం చెప్పుకుంటూ దీపాన్ని వెలిగించుకోవాలి. అలా కూడా మన సంకల్పం అనేది తప్పకుండా సిద్ధిస్తుందన్నమాట. అలాగే మనం చెప్పినట్టు మీ ఉద్యోగ పరంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, ఈ దీపారాధన చేయి రేపు చేయండి.
ఏం చేయండి అంటే కనుక దీపం వెలిగిస్తారు కదా, ఆకు మీద వెలిగించుకోండి. ఇలా వెలిగించుకున్న తర్వాత ఏంటంటే దీపంలో గుర్తు పెట్టుకొని చక్కగా రూపాయి బిళ్ళ ఉంటుంది కదా, అంటే ఇప్పుడు మన డబ్బుకు సంబంధించిన సమస్యతో ఇబ్బంది పడిపోతున్నాం కదా, డబ్బుకు సంబంధించిన సమస్యలతో బాధపడుతున్నాం కదా, మనం ఎంచుకున్న వృత్తి కూడా సంబంధ డబ్బుకు సంబంధించిందే కదా. ఒక రూపాయి బిళ్ళ తీసుకోండి. దీపం పెట్టిన తర్వాత ఆ యొక్క దీపం వెలుగుతున్నప్పుడు అందులో రూపాయి బిళ్ళను సంకల్పం చెప్పుకొని చేతిలో పట్టుకొని నమస్కారం చేసి ఆ తర్వాత రూపాయి బిళ్ళని ఆ దీపంలో వేసేయండి. అలా వేయడం వల్ల మీకు చాలా అద్భుతమైన ఫలితాలు వచ్చి జీవితం మారిపోయి చాలా వరకు కూడా మంచి జరుగుతుందండి. ఇలా దీపం పెట్టుకోవడం అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. చాలా వరకు కూడా మీకు ఇబ్బంది తొలగిపోతుంది. తర్వాత కొండెక్కిన తర్వాత రూపాయి బిళ్ళని తీసేసి ఎవరికైనా దానం చేయండి, ఉంచేయండి, సరిపోతుంది అనమాట. చాలా వరకు కూడా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు వృత్తిపరంగా ఉద్యోగపరంగా బాగుండడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ పరిహారం తప్పకుండా ఆచరించి ఫలితం అనేది పొందండి. రేపు సోమవారం మాత్రం ఇలా దీపారాధన చేసుకోవడం వల్ల అనేక రకాల సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అన్ని విధాలుగా బాగా కలిసి వచ్చి జీవితాన్ని మార్చుకుని దీపారాధన అనుకోవచ్చు. ఇంట్లోకి డబ్బు సంపాదన పేరు ప్రతిష్టత కూడా పెరుగుతుంది. అలాగే ఈ విధంగా ఆచరించుకుని దీపం అనేది పెట్టుకోండి. రూపాయి బిళ్ళేసి పెట్టుకు పెట్టుకోవడం వల్ల వ్యాపారపరంగా బాగా కలిసి వస్తుంది. ధనాదాయం పెరుగుతుంది. ధనానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. ముందు చెప్పిన దీపారాధన ఏంటంటే మనం యాలక్కాయ దీపారాధన. ఇంకా అందరూ వచ్చేసి రేపు సోమవారం కదా, శివుడికి అత్యంత ఇష్టకరమైన మారేడు దళం. మారేడు దళం ఏంటంటే కోరికలను తీరుస్తుంది. కోరికలు అంటే చాలామంది పెద్ద పెద్ద కోరికలు కోరుకుంటారు. ఏదైనా కొనుగోలు చేయాలి, ఏదైనా సరే మనం సాధించాలనే కోరిక కావచ్చు. ఏదంటే చాలామంది కూడా వివాహం జరగదు, సంతానం కలగక ఇబ్బంది పడిపోతుంటారు కదా. అలాంటి వారు ఏంటంటే మంచిగా మారేడు దళం తీసుకోండి. మీకు దగ్గరలో మారేడు చెట్టు ఉంటే కనుక దాని దగ్గరికి వెళ్ళి కూడా మారేడు దళాన్ని స్వీకరించి తెచ్చుకోవచ్చు. ఐదు మారేడు దళాలు తెచ్చుకుంటే అందులో నాలుగు మారేడు శివుడికి సమర్పించి మనం ఇంకొక మారేడు దళాన్ని తీసుకోవాలి. ఆ మారేడు దళం ఏంటంటే త్రిమూర్తులు త్రిమాతలుగా భావించబడుతుంది కాబట్టి ఆ మా మారేడు దళాన్ని కొంచెం క్లీన్ చేసుకోండి. చేసుకుంటే కనుక మీరు ఆ మారేడు దళం పైన ఏంటంటే చక్కగా మీ కోరిక రాసుకోండి. ఒకటే కోరుకోండి. ఒక కోరిక మనకు మారేడు దళం అనేది మూడు ఆకులను బట్టి ఉంటుంది కదండి. అందులో చిన్న చిన్నగా ఒక కోరిక మూడు సార్లు రిపీట్ రిపీట్గా రాయండి. మూడు సార్లు రాయండి. ఇలా రాసిన మీ మారేడు దళాన్ని ఏం చేయాలంటే శివుడి పటం ముందు పెట్టుకోండి. పెట్టేసుకొని చక్కగా సంకల్పం చెప్పుకొని అనంతరం ఏంటంటే మారేడు దళాన్ని అలాగే వదిలేయండి. గంధంతో రాయొచ్చు, పసుపుతో రాయొచ్చు, మీ ఇష్టం ఎలాగైనా రాయొచ్చు. పసుపు మిశ్రమం గంధం మిశ్రమం కూడా కలుపుకొని రాయొచ్చు. అందులో కొంచెం ఏంటంటే విభూది కలపవచ్చు అనమాట. ఇలా కలిపేసుకొని రాసేసుకొని శివుడి పటం ముందు పెట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. మన కోరిక వివాహానికి సంబంధించినట్లయితే, సంతానానికి సంబంధించినట్లయితే తప్పకుండా నెరవేరుతుంది. కానీ మెల్లమెల్లిగా మెల్లమెల్లిగా కోరిక తీరుతుందనమాట. అలానే కోరిక పరంగా ఎంతైతే ఇబ్బంది ఉంటుందో ఇబ్బంది నుంచి బయటపడడానికి అవకాశం అనేది పురాణ గ్రంథాలు శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి రేపు సోమవారం తిథి రోజున మారేడు దళాన్ని తీసుకొని ఆ మారేడు దళంపై కోరిక రాయండి. రాసేసి చక్కగా శివుడి ముందు పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మీ కోరిక ఎంతటి కావచ్చు, ఎంత పెద్ద కోరికైనా కావచ్చు తీరిపోతుంది. కోరికకు సంబంధించిన రోజు సంబంధించిన శుభవార్త వినడానికి అవకాశం ఉంటుందని పురాణ గ్రంథం చెప్తుందన్నమాట. ఈ విధంగా ఆచరించేసి మీ కోరిక కావచ్చు, మీ సమస్యను తీర్చుకోండి. కోరికల పరంగా అయితే ది బెస్ట్గా పనిచేసే ఈ మారేడు దళం ఆకండి. కాబట్టి ఈ విధంగా చేసి ఫలితాన్ని పొంది చూడండి. తిరగని.